నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ 12వ సచివాలయ పరిధిలోని 23, 24 వార్డులలో పరిధిలో మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వర ఆధ్వర్యంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డులతో పాటు ఆయుష్మాన్ భారత్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ, రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబం ఆరోగ్యవంతంగా ఉండాలన్న ఉద్దేశంతో సీఎం జగన్మోహన్ రెడ్డి తన పాలనలో వైద్య రంగానికి పెద్దపీట వేశారన్నారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు పరిమితిని 5 లక్షల నుంచి 25 లక్షలు పెంచుతూ, రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉండాలన్న లక్ష్యంతో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలియజేశారు. ఈ కార్యక్రమం ద్వారా ఇంటి ముంగటే వైద్య పరీక్షలు అందించి ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నారన్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా పేద కుటుంబాలకు సీఎం వైఎస్ జగన్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీతో ఖరీదైన వైద్యం పూర్తిగా ఉచితంగా అందించే కార్యక్రమం చేపట్టడం ఎంతో శుభ పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మల్లిరెడ్డి, కసరు సుబ్బయ్య, చింతగింజల సుబ్రహ్మణ్యం, సచివాలయం సిబ్బంది, వాలంటరీ మరియు వార్డులు ప్రజలు పాల్గొన్నారు.
3 వారాల క్రితం దీన్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఆరోగ్యశ్రీ కార్డు ఇది వరకు మనం 5 లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు 5 నుంచి 25 లక్షల వరకు దాన్ని పెంచారు. దీని కాబట్టి చాలా సమస్యలు, పెద్ద క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన ఎటువంటి జబ్బులకైనా కూడా ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రతి పేదవారు కానీ, మధ్యతరగతి వారు కానీ ఏమైనా అనారోగ్య బారిన పడితే ఆస్తులు అమ్ముకునే పరిస్థితులు వచ్చేసాయి. ఇప్పుడు అటువంటి పరిస్థితులు ఎవరికి రాకూడదు. ఆరోగ్యపరంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం సహకారం అందించాలని గొప్ప ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈనాడు 5 లక్షల నుంచి 25 లక్షల్ని పెంపొందించడం జరిగింది. ఇది ఎంతో మంచి విషయము. మన వైఎస్ఆర్ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తోంది అనడానికి ఒక మంచి తార్కాణం కూడా. మీరందరూ కూడా వీటిని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. టెక్నాలజీ పెరుగుతుంది, దానికి అనుగుణంగా కూడా ఇటువంటి ఎలక్ట్రానిక్ కార్డ్స్ని ఇచ్చారు. ఇందులో బెనిఫిట్స్ ఏంటంటే, మీ మెడికల్ రిపోర్ట్స్ ఇది ఏదైనా హాస్పిటల్లో చూపిస్తే మీ మెడికల్ రిపోర్ట్స్ వాళ్ళకి ఆటోమేటిక్గా అందులో వాళ్ళకి సిస్టమ్ జనరేట్ అయిపోతాయి. కాబట్టి ఇది ఎంతో ఉపయోగకరమైంది. అందరూ జాగ్రత్తగా పెట్టుకోవాలి, సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ప్రభుత్వానికి మనందరూ ఎలా మద్దతు తెలిపామో, ఇకపై కూడా మీరందరూ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఇదే విధంగా మద్దతు తెలపాలి. మన నాయకుడిని మళ్ళీ మనం గెలిపించుకుంటే ఇలాంటివి మరెన్నో మనం చేసుకోవడానికి ఉంటుంది. అలాగే గత ప్రభుత్వాలు చేసింది ఎంతవరకు చేశారు, ఈ ప్రభుత్వం ఎంతవరకు చేసింది అనేది మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. దానికి అనుగుణంగా మీరు మద్దతు తెలుపుతారని కోరుకుంటున్నాను.